నమస్కారం అండి, నా పేరు బొల్లం శ్రీనివాస్, మాది కొండపరకల గ్రామం, మానకొండూరు మండలం, కరీంనగర్ జిల్లా. అందరిలాగానే నేను కూడా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకోవడం జరిగింది. నేను ఒక టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షునిగా పనిచేసిన. అయితే మొన్న ఏంటంటే నాకు అందరూ వచ్చినట్టు నాకు కూడా వచ్చింది. లబ్ధిదారులు అనేటోళ్ళు అందరినీ పిలిచినప్పుడు నేను కూడా వచ్చినప్పుడు ఏంటంటే నాకు ఇల్లు వచ్చింది అనేది కృతజ్ఞత ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. చెప్పినాక ఏంటంటే మరుక్షణమే తెల్లారి నన్ను పార్టీకి సస్పెండ్ చేయడం జరిగింది. అసలు నన్ను పార్టీలకి ఎందుకు సస్పెండ్ చేసిర్రు అనేది నేను నాకు వచ్చాను. ఇప్పుడు ఎందుకు నన్ను ఎందుకు అంటే ఇప్పుడు ఇక్కడ మానకొండూరులో కానీ, తిమ్మపూర్లో కానీ, బెజ్జంకిలో కానీ, ఇల్లంతకుంటలో కానీ, కేశవపట్నం అంటే వీళ్ళందరికీ 270 ఇళ్ళు వచ్చినాయి ఓన్లీ మన టీఆర్ఎస్ కార్యకర్తలకే. మరి వీళ్ళందరినీ నన్ను కదా సస్పెండ్ చేసినట్టు మీ అందరినీ సస్పెండ్ చేస్తారా? అదొకటి నా కారణం. మళ్ళీ ఇంకొకటి, ఇవాళ రైతు బంధు తీసుకుంటారు, ఓ టీఆర్ఎస్లు కూడా తీసుకుంటారు. మరి మీరు టీఆర్ఎస్ వాళ్ళని కూడా సస్పెండ్ చేస్తారా? మరి వాళ్ళని కూడా చేయాలి కదా. ఇప్పుడు ఇదే మరి జి రామకృష్ణ సార్ వాళ్ళ ఇంట్లో కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మరి వాళ్ళని కూడా పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేస్తారా? ఇట్లా అందరినీ చేసుకుంటూ పోతే మరి పార్టీలు ఎవరు ఉంటారు? ఒక మీరే ఉంటారా మానకొండూరులో? మళ్ళీ ఇంకొకటి, నేను రసమయి బాలకిషన్ గారికి ఫోటోగ్రాఫర్గా చేసిన, నేను ఒక రూపాయి తీసుకోకుండా పని చేసిన. ఇలా నన్ను అమ్ముడు పోయినావని అంటున్నావు, నువ్వు ఏ రకంగా అంటున్నావు? నువ్వు నాకు ఏమి ఇచ్చినావు? నా పిల్లలు కూడా గురుకులు కూడా సీటు కూడా నాకు ఇవ్వలేదు. నువ్వు నాకు ఏం చేసినావు అని నువ్వు నన్ను అమ్ముడు పోదిన అంటున్నావు. నువ్వు నాకు ఎంత ఇచ్చినావు మరి అప్పుడు? అది ఒకసారి చెప్పు. నువ్వు నేను 2 నెలల దగ్గర వర్క్ చేసిన, నువ్వు నాకు ఏమి ఇచ్చినావు? ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నేను పని చేసిన సొంతంగా. ఎందుకంటే నాకు కేసీఆర్ మీ అభిమానం కొద్ది కూడా నేను పని చేసిన. మీరు నాకు ఏం చేసిర్రు అది ఒక్కసారి మీరు నిరూపించాలి. ఇంకొక 270 మంది మహిళలకు వచ్చింది, టీఆర్ఎస్ వాళ్ళ భార్యలకు వచ్చింది. నాకు కూడా సేమ్ మా మిస్సెస్కే వచ్చింది. వచ్చినంత మాత్రాన నన్ను పార్టీకి సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు చేసిర్రు అనేది మీరు చెప్పాలి. అంటే 2006 నుంచి పార్టీలో ఉన్నా, ఇంతవరకు నాకు కనీసానికి నేను ఏం లబ్ధి పొందలే, పొందినట్టు నిరూపించరు. నాకు ఏం లబ్ధి పొందలే, నాకు చిన్న రూపాయి పని కూడా నాకు చేసి పెట్టలే. మీరు ఏం పని చేసి పెట్టారో నాకు నిరూపించరు. మనం దారిలో పోతుంటే ఎవరైనా లిఫ్ట్ అడుగుతారు, లిఫ్ట్ అడిగితే మనం లిఫ్ట్ ఇస్తాం. లిఫ్ట్ ఇచ్చినాక మనకు thanks చెప్తారు. ఓన్లీ మన బండి మీద లిఫ్ట్ ఇచ్చినాక thanks చెప్తారు. అలాంటిది నాకు ఒక ఇందిరమ్మ ఇల్లు అంటే ఒక నాకు 5 లక్షల రూపాయలు నాకు న్యాయం చేసిర్రు. అంటే ఒక ఇచ్చినందుకు నన్ను పార్టీకి సస్పెండ్ చేస్తారా? ఇది ఎంతవరకు? నేను ఓన్లీ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత చెప్పిన, చెప్పడంలో తప్పని నేను ఏమైనా పార్టీని విమర్శించినా? ఎక్కడ విమర్శించినట్టు నాకు నిరూపించరు. నేను పార్టీని విమర్శించినట్టు నిరూపించినాక మీరు నన్ను సస్పెండ్ చేయరు.